పబ్బుల్లో డ్యాన్స్ వేస్తున్న మంత్రి రోజా. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పబ్బుల్లో డ్యాన్స్ వేస్తున్న మంత్రి రోజా గారు అనమాట. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పర్యాటక శాఖ మంత్రి రోజా బెంగళూరులోని ఓ పబ్లో నృత్యం చేసిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యింది. ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీ కార్యకర్తలు, పారిశుధ్య కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం రోడ్లెక్కి ఆందోళన చేస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్తల తీవ్ర ఆవేదనతో రోజుకో రూపంలో ఆందోళన కొనసాగిస్తూ కనీస వేతనాలు పెంచాలని కోరుతున్నారు. ఇలాంటి తరుణంలో మహిళా మంత్రి రోజా పక్క రాష్ట్రానికి వెళ్ళి పబ్బులో ఇలా డ్యాన్స్ చేయడం ఏంటని చెప్పేసి నెటిజన్లు అయితే విమర్శిస్తున్నారు. అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా డ్యాన్స్ వేస్తున్నారు ఏంటి ఏ అమ్మాయి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక పక్కన అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ ఆయాలు కూడా రోడ్ల మీద పడుతూ ఉంటే, ఒక పక్కన మంత్రులేమో ఇలా పబ్బుల్లో అయితే డ్యాన్స్లు వేసుకుంటూ తిరుగుతున్నారు అనమాట. సో ఈ విధంగా దారుణ సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను.